మనకు పదమూడో తారీఖు నాడు ఎన్నికలు వేయబోతున్నాం. ఆ ఎన్నికలు అనేటటువంటిది వచ్చే నెల నాలుగో తారీఖు నాడు మన మన భవిష్యత్తు, ఈ దేశ ప్రజల భవిష్యత్తు అనేటటువంటిది తేలబోతుంది. అందుకని మనం ఆలోచించుకొని మనకు ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని చేస్తలేరు అనేటటువంటిది ఆలోచించుకొని ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గత పదేళ్ల కాలంలో బీజేపీ చెప్పిన దానికి పూర్తిగా విరుద్ధంగా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎక్కడ కూడా అమలు చేయలేదు. అందుకని బీజేపీకి ఓటేయొద్దని చెప్పి మేము మీ అందరికీ అప్పీల్ చేస్తున్నాము. అదేవిధంగా ఎందుకంటే పదేళ్ల కాలంలో ఆయన చెప్పిన ఒక్క మాట కూడా అందరికీ నల్ల డబ్బు తీసుకొస్తా, డెబ్బై రెండు లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి, ఆ డబ్బంతా తెస్తా, పదిహేను పదిహేను లక్షలు మీకు వేస్తా అని చెప్పి అన్నాడు. అదేవిధంగా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి అన్నాడు. అంటే పదిహేనులలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇచ్చేది ఉండే. అదేవిధంగా మనకందరికీ ప్రధానమంత్రి యోజన ఇండ్ల ఇంటి పథకము అంటే ప్రతి మనిషికి రెండు వేల ఇరవై రెండు వరకు ఇండ్లు లేని వాళ్ళు ఎవరు ఉండరు, అందరికి ఇండ్లు కట్టిస్తా అని చెప్పి అన్నాడు. ఈ పెరుగుతున్న ధరలు ఏవైతున్నాయో ధరలన్నింటినీ తగ్గిస్తా అని చెప్పి అన్నాడు. ఇవన్నీ కూడా అమలు చేయలేడు. అందుకని పేదలు బతుకుడు చాలా కష్టం ఉంది, ఉపాధి లేదు, పని లేదు, తిండికి ధరలు పెరిగిపోయి చాలా కష్టపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఇచ్చిన హామీలు ఏవి కూడా అమలు కాలేవు. జిఎస్టీ పేరు మీద అన్నిటిపైన పన్నేసిండు. పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు, కార్పొరేట్లకు మాత్రము వాళ్ళకు రాయితీలు ఇచ్చి అలా బ్యాంకుల అప్పులు కూడా మాఫీ చేసిండు. అందుకే బీజేపీని ఓడించాలని చెప్పి దానికి వ్యతిరేకంగానే ఓటేయాలని చెప్పి మేము మీ అందరికి కూడా మా సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీ తరఫున అప్పీల్ చేస్తున్నాము.